హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఈ శ్రావణ మాసంలో మనకి ఈ సంవత్సరం 5 శుక్రవారాలు వచ్చాయి కాబట్టి మనకి వీలును బట్టి ఏ శుక్రవారం అయినా మనం వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవచ్చు. అయితే కలశారాధన గురించి, అలాగే కలశం పెట్టే విధానం గురించి, కలశం మొదటిసారి పెట్టుకోవచ్చా, కలశం ఎలా పెట్టాలి, నియమాలు ఉంటాయా, కలశం లేకపోతే పూజా ఫలితం రాదా, ఇలాంటి డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. కలశం పెట్టుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఒకసారి ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి నేను చెప్పే విషయాలు మీకేమైనా యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరందరూ ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతాన్ని చాలా చక్కగా జరుపుకొని ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కలసం పెట్టుకునేవారు కానీ, మొదటిసారి కలసం పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు కానీ ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఇంట్లో ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా కలసం పెట్టుకోవటం అనేది ఆనవాయితీ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక సాంప్రదాయంగా వస్తూ ఉంటుంది. అసలు ఆనవాయితీ అంటే ఏంటంటే, తరతరాలుగా లేదంటే మీ అత్తవారింట్లోనో జనరేషన్ వైజ్గానో మీరు ఏదైనా పూజ చేసినప్పుడు కలసం పెట్టుకొని చేసుకుంటుంటే దాన్ని ఆనవాయితీ అంటారు. లేదా మనతోనే ప్రారంభం కావాలి, మా ఇంట్లో ఏం జరిగింది అనేది నాకు తెలియదు కానీ నేను పెట్టుకోవాలి అని ఉంది అంటే కనీసం ఎవరినైనా పూజారిని సంప్రదించి వాళ్ళ ఆదేశానుసారం వాళ్ళతో ఒక మాట చెప్పి, లేదు అంటే మీ అత్తగారినో మీ అమ్మగారినో మీ భర్తకో ఒక మాట చెప్పి వాళ్ళ పర్మిషన్ అనేది తీసుకున్నాక ఇలా మొదటిసారి కలశాన్ని అనేది పెట్టుకోవచ్చు. కలశాన్ని పెట్టుకున్నాక మీకు శుభ ఫలితాలు అందుకున్నాయి, అలాగే మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపించిందంటే ఇక మీతోనే ఆ కలశారాధన అనేది కంటిన్యూ చేయొచ్చు. అయితే కలశారాధనలో జలంతో పెట్టేటటువంటిది కలశం అనేది మొదటి ప్రాధాన్యత, బియ్యంతో పెట్టేటటువంటిది రెండో ప్రాధాన్యత. బియ్యంతో ఎప్పుడు పెడతాము అంటే నవరాత్రులు లేదా కొన్ని రోజులు కొన్ని నెలల పాటు దీక్షగా తీసుకొని కలశం పెట్టాల్సి వచ్చింది అంటే బియ్యం పోస్తారు. వెండి, రాగి, ఇత్తడి లేదంటే మట్టిదైనా సరే ఒక చెంబును తీసుకొని అందులో శుద్ధమైనటువంటి నీళ్లను పోయాలి. అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, యాలుక్కాయి, 1 రూపాయి కాయిను, అక్షతలు, పూలు వేసుకొని ఈ విధంగా కలశాన్ని పెట్టుకోవాలి. తర్వాత ఒక కొబ్బరికాయకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని తర్వాత కలశం పైన పెట్టుకోవాలి. అలాగే జాకెట్ ముక్కను కూడా ఈ విధంగా మడిచి కొబ్బరికాయ పైన పెట్టుకోవాలి. కలశానికి కంకణం అనేది కూడా మనం తమలపాకుతో అయినా సరే లేదంటే పువ్వుతో అయినా కంకణం అనేది కట్టుకోవచ్చు.
అమ్మవారికి పైన గాజులు అలాగే పూలన్నీ సమర్పించి ఈ విధంగా మనం కలశాన్ని రెడీ చేసుకోవాలి. అలాగే మనం కింద ఏదైతే ఆసనంగా భావిస్తున్నామో అక్కడ బ్రహ్మ ఉంటారనమాట. అందుకే కలశాన్ని ఎప్పుడు కింద పెట్టకూడదు అంటారు. ఒక ప్లేట్లో బియ్యాన్ని వేసైనా లేదంటే ఒక ఆకు లాంటి దాన్ని పెట్టుకొని దాంట్లో బియ్యం వేసైనా కలశాన్ని స్థాపన చేసుకోవాలి. చూశారు కదండి, మొట్టమొదటిసారి కలశాన్ని పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళైనా లేదంటే ఆనవాయితీగా కలశం పెట్టుకునే వాళ్ళైనా ఏ విధంగా అనేది కలశం పెట్టుకోవాలో ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అలాగే